కేంద్ర బడ్జెట్కు వ్యతిరేకంగా విశాఖలో నిరసన. పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్తో పాటు ఉత్తరాంధ్రకు తీవ్ర అన్యాయం జరిగిందని సిపిఐ విశాఖ జిల్లా కార్యదర్శి ఎం పైడిరాజు విమర్శించారు. దీనికి నిరసనగా రైల్వే స్టేషన్ ప్రధాన ద్వారం వద్ద సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా అల్లిపురం పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా రైల్వే స్టేషన్కు చేరుకున్నారు.
ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ల పనుల ప్రక్రియను వెంటనే ప్రారంభించాలి. పనుల ప్రక్రియ ప్రారంభించేంత వరకు పోరాడతాం. విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ల పనుల ప్రక్రియను ప్రారంభించేంత తీరుతాం,
సాధించి సాధించి సాధించి
తీరుతాం,
సాధించి తీరుతాం.
సాధించట్లు ఆంధ్ర రాష్ట్రానికి మరొకసారి అన్యాయం చేసినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వ వైఖరిని ఖండించండి. సామాన్యునికి అన్యాయం చేసి కార్పొరేట్లు ఊడిగం చేసే కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకించండి. కేంద్ర బడ్జెట్ లో విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ పనుల ప్రక్రియను వెంటనే ప్రారంభించాలి. కేంద్ర
పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మధ్యంతర బడ్జెట్లో మరొక్కసారి ఆంధ్ర రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేశామనడంలో ఏమాత్రం సందేహం లేదు. దశాబ్దాల కాలంగా అనేక పోరాటాలు చేసి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, అన్ని రాజకీయ పక్షాలను కలుపుకొని విశాఖ రైల్వే జోన్ సాధన సమితి పేరున సిపిఐ నాయకత్వాన్ని ఏర్పాటు చేసి అనేక ఉద్యమాలు చేస్తే 2019 ఎన్నికల సందర్భంగా విశాఖపట్నం రైల్వే గ్రౌండ్స్లో సభ ద్వారా భారత ప్రధానమంత్రి దక్షిణ కోస్తా రైల్వే జోన్ విశాఖ కేంద్రంగా ఏర్పాటు చేస్తామని చెప్పి 5 సంవత్సరాలు పూర్తయినా నిన్నను కూడా ఒక్క రూపాయి కూడా నిధులు విదల్చకుండా మరీ అన్యాయం చేశారు. ఉత్తరాంధ్ర ప్రజలను తీవ్ర అన్యాయం చేశారు. జోన్ ప్రకటన అయితే చేశారు. డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ పంపించిన గత బడ్జెట్లో 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఉంచారు. ఇటీవల ప్రధానమంత్రి గారు విశాఖపట్నం సందర్భంగా ఊరించారు. 416 కోట్లతో ఇక్కడ జోన్ కార్యాలయం శంకుస్థాపన జరుగుతుందని ఊదరగొట్టి ఒకదంపుడు చేసి మరి మోసం చేశారు. ఇది తీవ్రంగా సిపిఐగా మేము ఖండిస్తున్నాం. తక్షణమే విధి విధానాలు రూపొందించి తగిన నిధులు ఇచ్చి దక్షిణ కోస్తా రైల్వే జోన్ విశాఖ కేంద్రంగా మేము ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నాం.